రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి తెలుపుతున్నటువంటి వాక్య భాగము. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడంట. అంటే మన కోసము మన పాపముల నిమిత్తము బలియాగం అవ్వటానికి మానవ రూపాన్నే ధరించుకున్నాడు. తండ్రి యొద్ద తనకున్నటువంటి మహిమను వదులుకొని మన యొక్క పాపములను తొలగించి మనలను తండ్రి రాజ్యానికి వారసులుగా చేయటానికి ఆయన నరుడుగా ఈ లోకానికి రావటం అనేది జరిగింది. అదేవిధంగా ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందాడంట. అంటే ఆత్మలో ఏ కపటము లేనివాడుగా ఆయన కనబడుతున్నాడు. ఆయన ఆత్మలో ఏ దోషము లేదు. ఒక చెడ్డ ఆలోచన కానీ ఒక చెడ్డ తలంపు కానీ ఆయనకు కలుగనే లేదు. ఎల్లప్పుడూ ప్రతి విషయంలోనూ నీతిపరుడై ఉన్నాడు. అందుకే ఆయనను అప్పగించినప్పుడు కూడా ఆయన మీద నేరము మోపాలి అని వారందరూ ప్రయత్నం చేసి చివరకు అబద్ధ సాక్షులను తీసుకువచ్చినా సరే ఎవరి యొక్క అబద్ధ సాక్ష్యము కూడా ఆయన నీతి ముందు నిలబడలేకపోయాయి. అంత గొప్పగా ఆయన ఆత్మ విషయంలో నీతిపరుడని తీర్పు నొందాడు. అదేవిధంగా దేవదూతలకు కనబడ్డాడు అంట. మరి ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క మహిమ ఎప్పుడైతే ఆ నలభై దినములు ఉపవాసం చేసి ఆత్మలో సంపూర్ణుడయ్యాడో ఆయనకు దేవదూతలు వచ్చి ఉపచారం చేయటం కూడా మనం వాక్య లేఖనంలో చూడవచ్చు. అదేవిధంగా రక్షకుడని జనములలో ప్రకటింపబడెను. అనేకులను ఆయన రక్షించాడు, అనేకులను స్వస్థపరిచాడు, మరణించిన వారిని తిరిగి లేపాడు, అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు జరిపించాడు. కాబట్టి ఆయనను రక్షకుడు అని అనేకులు నమ్మటం జరిగింది. అదేవిధంగా లోకమందు నమ్మబడ్డాడు. ఎలాగూ ఆయనే రక్షకుడని, ఆయనే ప్రభు అని, ఆయన ద్వారా మాత్రమే ప్రతి ఒక్కరూ తండ్రిని చేరుకోగలరని, నిత్య జీవానికి అర్హత సాధించగలరని లోకమంతా కూడా నమ్మటం జరిగింది. ఆయనే నిజమైనటువంటి దేవుడు, లోకరక్షకుడు, మన పాపముల నిమిత్తము శిలువ యాగంలో ఆయన మరణించాడు అనేటువంటి నిజాన్ని లోకంలో అనేకులు నమ్మారంట. అదేవిధంగా ఆయన చనిపోయి అలాగే ఆ యొక్క సమాధిలో ఉండిపోలేదు గాని తాను చెప్పిన విధముగానే మూడవ దినమున లేచి పరలోకమునకు ఆరోహణమయ్యాడు. ఆరోహణమయ్యి తన యొక్క మహిమ కంటే, మునుపు ఉన్నటువంటి మహిమ కంటే అత్యధికమైనటువంటి మహిమను పొందుకొని తేజోమయుడయ్యాడు. చనిపోయి తిరిగి లేచి మరణాన్ని జయించుట ద్వారా భూమి మీద, ఆకాశములోను, పాతాళములోను ప్రతి ఒక్క అధికారాన్ని ఆయన పొందుకొని అన్ని నామముల కంటే పైనామాన్ని సాధించాడు. అది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొప్పతనము. మరి ఈ రీతిగా మరి పౌలు భక్తుడు కూడా ఇక్కడ ఈ పత్రికలో ఆయనను గురించి స్పష్టంగా తెలియజేయటం, ఆయన పుట్టుక, ఆయన లోకంలో ఎలాగూ జీవించాడు, అలాగే ఆయన యొక్క మరణము, మరలా ఆయన తిరిగి లేచుట, ఇవన్నీ ఒకే వచనంలో చక్కగా పొందుపరిచి మనందరికీ అర్థమయ్యేలాగా స్పష్టంగా వివరించాడు. మరి ఆ జ్ఞానమునిచ్చినందుకు ఆ పరిశుద్ధాత్మ దేవునికే మనమందరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదేవిధంగా మనకు ఈ వాక్యాన్ని అనుగ్రహించి ఉచితముగా ఇచ్చి ఈ వాక్యం ద్వారా మనకు ప్రతినిత్యము బోధిస్తూ ఆయన యొక్క సర్వసత్యంలోనికి మనలను నడిపిస్తూ ఉన్నందులకు కూడా ఆ పరిశుద్ధాత్మ దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మరి ఇంత గొప్ప రక్షణను, ఇంత గొప్ప వాక్యాన్ని మనము గనక నిర్లక్ష్యము చేసినట్లయితే మనము ఘోరమైన నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతాము. అందుకే మనమందరము రక్షింపబడి మనమందరము అనేకులను రక్షించాలి అని ప్రభువు కోరుకుంటున్నాడు. ఆ బాధ్యతను మనకు అప్పగించి ఆయన వెళ్ళాడు. ఆయన ఉన్న దినములలో ఆయన తన తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని సంపూర్తి చేసి మిగిలిన పనిని మనకు అప్పగించాడు. మన ద్వారానే లోకానికి వెలుగు, మన ద్వారానే లోకానికి రక్షణ. కాబట్టి వాక్యం వింటున్న నీవు నేను ఆ వాక్యమును ప్రకటింపబద్ధులమై ఉన్నాము. ఆ సువార్తను ప్రచురము చేయవలసిన వారమై ఉన్నాము. దేవుని గూర్చినటువంటి నిజమైన సత్యమైనటువంటి మాటలను అనేకులకు తెలియపరచవలసిన వారమై ఉన్నాము. ఆ బాధ్యత మన మీద ఉన్నది. ఎవరు ఆ భారమును మన మీద మోపనవసరం లేదు. కానీ మనంతట మనమే ఆ భారమును మన మీద మోపుకొని అనేకులను మనము రక్షింపబడినట్లు అనేకులను, అనేక ఆత్మలను మనము రక్షింపబద్ధులమై ఉన్నాము. మరి అలాగ రక్షించటానికి క్రీస్తు యొక్క సత్యవాక్యము మనలో ఆ ధైర్యాన్ని, కార్యసాధకమైన ఆ యొక్క మనస్సాక్షిని పుట్టించాలని ప్రార్థించుకుందాం. కృపామయుడా, సర్వసత్య సంపూర్ణుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీతిమంతుడా, పరిశుద్ధుడైనటువంటి దేవా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. మరి ఒక దినమును నూతనంగా మా జీవితంలో అనుగ్రహించినందులకే వందనాలు. మరి ఒక్కసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించావు, మాతో మాట్లాడినందులకై నీకే వందనాలయ్యా. అద్భుతమైన రీతిగా నీ కుమారుని యొక్క మరి ఆగమనము, ఆయన ఎంత నీతిగా ఆత్మలో జీవించాడో, ఎలాగూ దేవదూతలకు కనబడి రక్షకుడని జనములలో ప్రకటింపబడ్డాడో, లోకమంతా ఆయనను ఎలాగూ నమ్మిందో, ఎలాగూ మరణాన్ని జయించి తిరిగి పరలోకమునకు ఆరోహణమై నిత్యమైనటువంటి మహిమను పొంది తేజోమయుడయ్యాడో నీ యొక్క వాక్యం ద్వారా మాకు మరొక్కసారి జ్ఞాపకము చేసినందులకై నీకే వందనాలయ్యా. మరి ఈ సత్య వార్తను మేము అనేకులకు ప్రకటించగలగటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో మీరు నూతనమైనటువంటి ధైర్యం కలిగినటువంటి ఆత్మను కృమ్మరింపజేసి ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని ప్రకటించువారుగా ఉండేటట్లు మీరే కృప చూపించి నడిపించండి. అన్ని విషయాలలో కూడా మీ యొక్క ఆదరణ మాకు అనుగ్రహించి ఆదరణకర్తమైనటువంటి నీ యొక్క అన్యోన్య సహవాసము ఈ లోకములో మేము ఎల్లప్పుడూ కలిగి ఉండేటట్లు కృప చూపించి నడిపించండి. ప్రతి విధమైనటువంటి మేళ్లతో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆదరించండి. మంచి ఆరోగ్యములతో తృప్తిపరచండి. ప్రతి విధమైనటువంటి కార్యములలో విజయములను అనుగ్రహించండి. మహిమ ఘనత ప్రభావములు సదాకాలము నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.